మచిలీపట్నం సబ్ జైలు నందు అక్రమంగా అరెస్టు చేసిన వైసీపీ కార్యకర్తలను వారి కుటుంబ సభ్యులతో కలిసి పరామర్శించిన వైసీపీ శ్రేణులు. మచిలీపట్నంలో సబ్ జైలు నందు జగ్గయ్యపేట నియోజకవర్గం పెనుగంచిప్రోలు అమ్మవారి జాతరలో జరిగిన గొడవలో అక్రమ కేసులు పెట్టి అరెస్టు చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు యువకులను మచిలీపట్నం సబ్ జైల్లో మాజీ మంత్రి మరియు కృష్ణా జిల్లా పార్టీ అధ్యక్షులు పేర్ని నాని, ఎన్టీఆర్ జిల్లా పార్టీ అధ్యక్షులు దేవినేని అవినాష్, జగ్గయ్యపేట నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు మరియు వైసీపీ శ్రేణులు వెళ్లి వారిని పరామర్శించి పార్టీ తరపున అండగా ఉంటామని ధైర్యం చెప్పారు.
ఇది వివి సార్ వెబ్ క్యామ్లో ఫోటోలు తీస్తారు, కూర్చోబెట్టి.
అన్న ఒకసారి బ్యాక్ బ్యాక్
నమస్తే.
మమ్మల్ని కాదు, లోపలికి వెళ్ళట్లేదు కదా ఒకసారి.
కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ మధ్యకాలంలో యాక్టివ్గా ఎవరున్నారు? తెలుగుదేశం పార్టీని, పవన్ కళ్యాణ్ని నిలదీస్తా ఎవడైతే పోస్టులు పెడుతున్నాడో వాళ్ళందరినీ కూడా ఇవాళ పోలీసుల్ని హత్యాయత్నం చేశారు, పోలీసుల్ని చంపబోయారని చెప్పని పోలీస్ కానిస్టేబుల్తో కేసు పెట్టి పదహారు మంది అన్యాయంగా చిన్న చిన్న కుర్రోళ్ళని, మూడు పదులు నిండని కుర్రోళ్ళందరినీ కూడా తీసుకొచ్చి వాళ్ళ ఈ జైల్లో పెట్టినటువంటి పరిస్థితి. మరి చట్టం, ధర్మం, న్యాయం ఏమవుతుందో మరి అర్థం కావట్లేదు. ఈ పోయే కాలం ఎంతకాలం ఉంటుందో ఈ రాష్ట్రానికి అర్థం కావట్లేదు. ఇంకా నాలుగేళ్ళు భరించాల్సిన కర్మేనా ఈ రాష్ట్రానికి అనేది అందరూ ఏడ్చే పరిస్థితి. మరి ఇవాళ పోలీసుల్ని మేము ప్రపంచాన్ని ఒకసారి చూడమంటున్నాం. ఈ పోలీ ఈ కళ్ళ కట్టినట్టు జరిగినటువంటి గొడవ చూడండి ఒకసారి. ఇందులో తెలుగుదేశం పార్టీ వైపు నుంచి రాళ్ళు వెళ్తున్నాయా వైసీపీ ప్రభ మీదకి? పోలీసులు ఏమన్నా ఒక్కళ్ళన్నా పోలీసులు ఆపే ప్రయత్నం చేస్తున్నారా? ఆనందంగా తన్మయంతో ఎలా ఉన్నారో చూశారు మనం. అంటే ఇంత పచ్చిగా పసుపు పచ్చగా ఉద్యోగం చేస్తే పోలీసులు ఈ రాష్ట్రంలోని ప్రజలకి ఏం నేర్పిస్తుంది పోలీసు వ్యవస్థ అని అడుగుతున్నాను. అంటే ఈ రాష్ట్రం మీరు ధర్మంగా కిరాయి మోకల్ని, రౌడీ మోకల్ని కట్టడి చేయాల్సినటువంటి కాకి చొక్కా ఈ రకంగా కిరాయి మోకలకి, రౌడీలకి, దౌర్జన్యకారులకి మీరు ఒత్తాసు పలికి పోలీసులతో ఈ రకంగా కేసు పెట్టించి రాళ్ళేసి కొట్టిందేమో తెలుగుదేశం వాళ్ళు, ఆ రాళ్ళ దెబ్బలేమో రాళ్ళు పోలీసులకి ఎక్కడన్నా దెబ్బ తగిలి ఉంటే అదేమో తెలుగుదేశం ఓడిసిన రాయితో దెబ్బ తగిలితే వైసీపీ వాళ్ళు అనామకులందరినీ అమాయకుల్ని తీసుకొచ్చి వాళ్ళ కేసులో పెట్టారు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం పెనుగంచిప్రోలులో అక్కడ ఉన్నటువంటి అమ్మవారి సంబరాలు జరుగుతుంటే, అమ్మవారి ఉత్సవాలు జరుగుతుంటే ఆ తిరణాలలో ప్రభ ఊరేగింపులు జరుగుతున్నాయి. ఆ ప్రభల ఊరేగింపుల్లో ఒక ప్రభకు సంబంధించినటువంటి ఊరేగింపులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దాంట్లో పాల్గొనడం జరుగుతుంది. అట్లాగే వేరే ప్రభలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళ ప్రభ తీసుకుని వస్తున్నారు. వస్తున్న క్రమంలో పోలీసులు అందరూ ఉండంగా, పోలీసులు పెద్ద ఎత్తున ఉండంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ప్రభాకర్ ప్రభ దగ్గర ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ పసుపు పచ్చ కండువాలు వేసుకుంది. స్థానికంగా పోలీసులందరూ కూడా వాళ్ళందరికీ సుపరిచితులైనటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు రెచ్చగొడుతుంటే మీరు రాళ్ళు వేసండ్రా అంటే రాళ్ళు కర్రలు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభ మీద విసరటం, తెలుగుదేశం పార్టీ ప్రభ ప్రభతో పాటు ప్రభతో ఉన్నటువంటి మైకుల్లో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ప్రభ మైకుల్లో పెద్ద పెద్దగా అరే మీరు మగ పుట్టక పుట్టుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రండిరా, అరే మీరు కొజ్జా వాళ్ళురా, అదిరా ఇదిరా అని జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరినీ కూడా పచ్చి బూతులు మైకులో తిడుతుంటే ఒక్క పోలీస్ అధికారి కూడా ఆ మైక్ ఆపటం కానీ మైక్లో వాగే వాళ్ళని నోరు మూయించటం కానీ చేయకుండా పరమానందంగా ఒక ఎంఎస్ సుబ్బలక్ష్మి గారిదో, మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారిదో తమన్ పాటలో విన్నంత ఆనందంగా వాళ్ళు ఆ తిట్టే తిట్లని అవన్నీ కూడా శ్రావ్యంగా ఆలకిస్తున్నారు పోలీస్ అధికారులందరూ కూడా, ఎన్టీఆర్ జిల్లా పోలీస్ అధికారులు. ఆత్మరక్షణలో భాగంగా వీళ్ళు రాళ్ళు విసురుతుంటే అటు ఇటు తోపులాట జరిగింది. ఇది వాస్తవం జరిగింది. అక్కడున్న పోలీసులు ఒక్కళ్ళు కూడా ఒక్కరంటే ఒక్కరు కాకి బట్టలు వేసుకున్నామే, అరే యూనిఫామ్ మీద టోపీ మీద మూడు సింహాలు ఉన్నాయే, ఉద్యోగం వచ్చేప్పుడు ప్రమాణం చేశామే, నిష్పక్షపాతంగా శాంతి భద్రతలను అదుపు చేస్తాము, ఈ రాష్ట్రాన్ని రక్షిస్తాము, నా విధి నిర్వహణని సప్ర సక్రమంగా నిర్వర్తిస్తాను అని చెప్పి ప్రమాణం చేసినటువంటి ఆ పెద్దలు ఎవడు కూడా.